ఒకసారి రా తమ్ముడు, ఒకసారి రా. ఒక్క సినిమా హిట్ అయితే లూజు ప్యాంట్లు, కొత్త కొత్త చెప్పులు, నెత్తి మీద క్యాపు, కళ్ళకు అద్దాలు పెట్టుకొని ఇట్లా ఇట్లా నడిచే ఈ రోజుల్లో రియల్ కుర్రాడు బాంచేత్ ఇట్లుండాలండి హీరో అంటే ఇట్లుండాలి. నిన్ను చూస్తుంటే Chiranjeevi గారు గుర్తొస్తున్నారు నాకు. Chiranjeevi గారు స్టార్టింగ్ రోజుల్లో గుర్తొస్తున్నాడు. 150 సినిమాలు చేసి కూడా రేపో మాపో భారతరత్న అందుకోబోతున్న Chiranjeevi గారు కూడా ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటాడంటే నీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకో Chiranjeevi గారిని. నిన్ను చూస్తే ముచ్చటేసిందమ్మా. I love you so much Kiran Abbavaram. నువ్వు చెప్తున్నా నీకు తిరుగులేదు, నీ క్యారెక్టర్ మార్చకు, నీ సినిమా, నీ యాక్టింగ్, నీ స్టైల్ అంతా స్క్రీన్ మీద, ఆన్ స్క్రీన్ ఇట్లాగే ఉండాలమ్మా. చిరిగిన ప్యాంట్ వేసుకోను, లాగేసుకోను, నీకే వాట్సాప్ కుదరదు. వాస్తవాన్ని దగ్గర ఉండాలి. హిట్ మీద హిట్ కొట్టుకుంటూ ఈ అబ్బాయి ఇంకో గ్రేట్నెస్. ఇప్పటి వరకు చేసిన ప్రతి సినిమా కొత్త డైరెక్టర్ అండి. ఇంతకంటే ఏం కావాలి సార్? ఒక్క సినిమా హిట్ కొడితే లోకేష్ కనకరాజుని తీసుకురా, ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా, సుకుమారుని తీసుకురా, అనిల్ రావిపూడిని తీసుకురా, ఇంకెవరిని తీసుకొస్తావు అనే ఈ రోజుల్లో కొత్త కొత్త మట్టిలో మాణిక్యాలు నేర్కొని నిలబెడుతున్నాడు చూడండి. Hats off to Kiran Abbavaram. నేర్చుకోండి Kiran Abbavaram చూసి. కొత్త వాళ్ళకి అవకాశం ఉండి, మీకు కొత్త వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే మీరు ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళ? మీరు ఒకరోజు కొత్త వాళ్ళే కదా. గతాన్ని మీరు మర్చిపోకండి. సంవత్సరానికి ఒక డైరెక్టర్ని పరిచయం చేయండి. Kiran Abbavaram వరుసగా 6 కొత్త డైరెక్టర్ని పరిచయం చేశాడంటే నిజమైన దమ్మున్నాడు ఈ కుర్రాడు, ధైర్యం ఉన్నాడు ఈ కుర్రాడు, కలేజా ఉన్నాడు ఈ కుర్రాడు. Hats off, real real hero K Ramp.
That is Bandla Ganesh garu.
అమ్మా, ఆస్తి వారసత్వంగా చేయొచ్చు, అంతస్తు వారసత్వంగా చేయొచ్చు, తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు. ఈ ప్రపంచంలో తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేరు, సక్సెస్ ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు. 1000 కోట్లు ఇస్తావు గబ్బర్ సింగ్ అండి నాకు, 1000 కోట్లు ఇస్తా గబ్బర్ సింగ్ అండి. దమ్ము కావాలి, దేవుడి దయ కావాలి, మన కష్టం కావాలి, మన నిజాయితీ కావాలి. సినిమా అంటే మనకి ప్రేమ కావాలి. ప్రేమతో కష్టంతో కష్టం చేస్తే బ్లాక్ బస్టర్ హిట్కి వస్తుంది. వాట్సాప్ అంటే రాదు hit. Thank you, all the best Kiran K Ramp team. తమ్ముళ్ళు అందరికీ ఆల్ the best చెప్తూ, తమ్ముడు చూడడం గల ప్రేమ ఎక్కువ ఎక్కువ మాట్లాడితే క్షమించండి మీడియా అన్నలందరికీ. Love you so much. అమ్మా, గ్రౌండ్ని మర్చిపోబాక, నిజాయితీని మర్చిపోబాక, కథలు మర్చిపోబాక. K Ramp నీ భవిష్యత్తు K Ramp. Bye, all the best, thank you.
Thank you so.